హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో టమోటో చట్నీని చాలా ఈజీగా ఎంతో రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి నేను చెప్పినట్టుగానే ట్రై చేయండి. ఈ టమోటో చట్నీ అద్భుతంగా ఉంటుంది. ముందుగా గ్యాస్పై కడాయి పెట్టుకొని కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఐదు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక యాలక వేసి ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత మీడియం సైజు ఉల్లిగడ్డలని మూడు తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. వేసుకొని దీన్ని కూడా అంతా ఒకసారి కలుపుకొని ఈ ఉల్లిగడ్డలు మాడకుండగా మంచి కలర్లో వచ్చేంత దాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఆ తర్వాత సగం టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు తీసుకొని ఇలా చేత్తో పొడి చేసుకొని వేసేసుకోవాలి. ఇలా పొడి చేసి వేసామంటే టమోటో చట్నీలోకి అంతా కలిసిపోతుంది. అలాగే వేసాము అంటే ఈజీగా తీసి అందరూ పక్కన పెట్టేస్తారు కాబట్టి ఇలా పొడి చేసి వేసేసుకున్నాను. ఇప్పుడంతా దీన్ని కూడా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డలు ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఒక ఎనిమిది టమోటోలు చిన్నగా కట్ చేసుకొని ఇలా వేసేసుకోవాలి. ఖచ్చితంగా ఉల్లిగడ్డలు మంచి కలర్లోకి రావాలి. ఆ తర్వాతనే టమోటోలు వేసుకోవాలి. దీన్ని కూడా అంతా ఒకసారి బాగా కలుపుకొని టమోటోలు మెత్తబడేంత దాకా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా ఎండిపోయిన తర్వాత ఇలా అవుతాయి కదా, ఈ మిరపకాయల్ని తీసుకొని కొన్నింటిని నేను మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. ఈ ఎండు మిరపకాయల పొడిని టమోటో చట్నీలోకి వేసుకోవడం వల్ల టమోటో చట్నీ బాగా రుచిగా వస్తుంది. ఆ తర్వాత టమోటోలు ఇలా సగం మెత్తబడ్డాయి కదా, ఆ తర్వాత టమోటో చట్నీకి సరిపోయేంత ఉప్పును వేసేసుకుంటున్నాను. మనం మిక్సీకి వేసి పెట్టుకున్న ఎండుమిరపకాయల పొడి ఉంది కదా, దాన్ని సగం వేసుకున్నాను నేను. చాలా ఘాటున్నాయి ఈ మిరపకాయలు, అందుకని సగమే వేసుకున్నాను. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని పూర్తిగా టమోటోలు మెత్తబడేంత దాకా మగ్గించుకోవాలి. ఇలా టమోటోలు పూర్తిగా మెత్తబడిన తర్వాత ఒక టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. కారం వేసుకొని మంటను చిన్నగా పెట్టుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. వీడియోని పూర్తిగా చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో ఇంకా చాలా మందికి అయితే వెళ్తుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, ఈ సైడ్స్కి అంతా ఆయిల్ తేలింది కదా. ఇలా ఆయిల్ తేలింది అంటే టమోటోలు పూర్తిగా మెత్తబడింది, మగ్గింది అని అర్థం. అంతే, టమోటో చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ టమోటో చట్నీ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పినట్టుగానే ఇలాగే ట్రై చేయండి. దీన్ని మిక్సీకి వేసే పని కూడా లేదు, ఇలాగే తినేయొచ్చు. ఈ టమోటో చట్నీని మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. మరి వీడియో నచ్చితే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.